ఇరవై ఐదు మంది ఎంపీలు ఇస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని ప్రగల్భాలు పలికి ఈ ఉత్తర కుమారుడు అధికారం లేకొచ్చి కేవలం తన కేసులు మాఫీ చేసుకునేదానికి కేంద్ర ప్రభుత్వం ముందు సాగలపడినాడు. ఏ రోజే కానీ ప్రత్యేక హోదాను గురించి మాట్లాడినే మాట్లాడలేదు. తన కేసులు, తన బాబాయిని చంపిన కేసు, వీటిని గురించే మాట్లాడుకుంటున్నారు కానీ కేంద్రం గురించి, పోలవరం గురించి కానీ, స్టీల్ ప్లాంట్ గురించి కానీ, ప్రత్యేక హోదా గురించి కానీ, రైల్వే జోన్ గురించి కానీ ఏమే కానీ సాధించినటువంటి ఇటువంటి అసమర్థుల్ని గద్దె దింపే కాలమైంది. మేమందరం కూడా పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాము. తప్పకుండా భవిష్యత్తులో తప్పకుండా రాబోయే ఎన్నికల్లో ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కడతారు. అనూహ్య స్పందన ఉంది. ఖచ్చితంగా గెలిచి తీరుతాము. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకొని తీరుతాం.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పరిపాలనలో అందరికంటే కూడా ఎక్కువగా నష్టపోయింది ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు కానీ ఎస్సీ వర్గాల వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో రెండు సెంట్లు స్థలం ఇచ్చినారు, మంచి ఇల్లు కట్టించారు, చేతి నుంచి డబ్బు కూడా పడేది కాదు. తర్వాత మున్సిపల్ ఏరియాలో కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మంచి మంచి ఇల్లు కట్టించినారు. ఇక్కడ బైపాస్ రోడ్లో ఆర్టీఏ ఆఫీస్ దగ్గర సెంటు పదివేలు చేస్తుంది, పది లక్షలు చేస్తుంది. అటువంటి స్థలాలు ఇచ్చి టిడ్కో ఇల్లు కట్టించాం. టిడ్కో ఇల్లు కట్టిస్తే అవి దాదాపు పూర్తయినా కూడా ఇంతవరకు ఆ పేదలకు ఎవరైతే డబ్బులు కట్టినారో దానికి మూడు రూపాయలు వడ్డీలు తెచ్చి డబ్బులు కడితే ఈ చేతగాని రాచమల్లు ప్రసాద్ రెడ్డి డబ్బులు ఎనికిచ్చినాడు. సిగ్గుపోతుంది. నువ్వు పేద ప్రజలు కట్టి డబ్బు కట్టింది ఎనికిచ్చేదానికి కాదు. నువ్వు ఐదేళ్ళు ఆరేళ్ళు డబ్బులు వాడుకొని వాళ్ళు తెచ్చేటువంటి డబ్బులు రెండు రెండు రెట్లు మూడు రెట్లైన వడ్డీలు ఎనికిచ్చాడు. మాతో కాదు మేము ఇల్లు ఇవ్వాలని చెప్పి, అంటే మోసం అది. తర్వాత ఎక్కడైనా సరే పేదవాళ్ళకు రెండు సెంట్లు మినిమం స్థలం ఉండాలి. ఒక్క సెంటు స్థలం ఇచ్చినారు. ఒక్క సెంటు స్థలంలో అది బాత్రూములు లెట్రిన్ల మాదిరి ఉంటుంది. బతికేది ఎట్లా? చుట్టూ కనీసం ఒక రెండు అడుగులు మూడు అడుగులు స్థలం ఉండాలి. వ్యాపారం చేసుకునే దానికో, లేకపోతే ఎరువులు పెట్టుకునే దానికో, గొర్రెలు కాసుకునే దానికో కొంచెం ఏదైనా స్థలం ఉండాలి. మొత్తం అంతా కూడా ఇళ్ళ సర్వనాశనం చేసినాడు. మసీదులకు, చాదికారులకు, తర్వాత కబ్రస్థానం దేనికి డబ్బులు ఇవ్వాలి. ఇక్కడనే బురుసాద్ మఠంలో మనం ఇరవై ఐదు లక్షలు పెట్టి ఆ కాలంలో ఈ పొద్దు ఒకటిన్నర రెండు కోట్లు అవుతుంది.
దాదాపు ఇరవై ఏళ్ళ కిందటే మనం షాదీఖానా కట్టిస్తాం పేదలకు నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలతో వివాహాలు చేసుకునేదానికి లోన్లు ఇచ్చినాం. ఇప్పుడు ఏమి లేదు, లోన్లు లేవు, ఇల్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు. తర్వాత ఈ షా షాదీ సంబంధించినటువంటి దుల్హాన్ పథకం సర్వనాశనం చేసినారు. కాబట్టి ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు, పేదలు గమనించి ఈ ప్రభుత్వాన్ని ఓడించాల. ఇప్పుడు Rachapalli Prasad Reddy M L A, municipal chairman ఎవరో ఇంతవరకు ఎవరికి తెలియదు. ఆమె ఇంతవరకు నోరు తెరిచి మాట్లాడే ప్రసక్తి లేదు. మంగారెడ్డి మున్సిపల్ చైర్మన్, ఈయన ఎమ్మెల్యే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు, మీకు గుర్తుంది తెలియదు, పొద్దుటికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారని. పద్మశాలి కార్పొరేషన్కు చైర్మన్ ఉంది, లాయర్ ఉంది, విజయలక్ష్మి. అందరినీ ముంచేసినావు, మీ కుటుంబ పాలన పెట్టుకున్నావు. కాబట్టి ప్రజలు కూడా గమనించాలా, మైనార్టీలు పేదలు గమనించి ఈ యొక్క ఇద్దరు ఎమ్మెల్యేల పాలన ఈ ప్రొద్దుటూరికి లేకుండా చేసి ఇక్కడ ఎమ్మెల్యే సీట్ను గెలిపించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసి పేదల కష్టాలన్నీ తీర్చుకోవాలా, పేదలకు గౌరవం ఉండాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను.